ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ నాది హెల్త్ గురించి ఉన్నది ఓన్లీ. దీంట్లో అన్ని కాంబినేషన్లో వీడియోస్ పెడుతున్నాను. దయచేసి ఆ ఛానల్ను ఈ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేసి మంచి సబ్జెక్టులు నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన సబ్జెక్టు భగంధరం. దీన్ని ఫిస్టులా అని కూడా అంటారు. దీంట్లో మూలశంక వ్యాధుల్లో మూడు రకాల టైప్స్ ఉంటాయి. ఒకటేమో అర్షమూలాలు అంటారు, పిలకల్లాగా తగలడము, చేతికి బయటికి రావడము లేదా లోపల ఇన్నర్గా ఉండడము. రెండోది ఫిషరీస్. ఇది మలద్వారం చుట్టూ మన పెదవుల లిప్స్ ఎలా పగిలి ఉంటాయో అలా పగుళ్ళు ఉంటాయి. మూడోది ఫిస్టులా. మన యొక్క మలము సరిగా రోజు మోషన్ ఫ్రీ కాక అలాగే మలం లోపల ఉండిపోయి బాగా రాయిలాగా గట్టిగా అయిపోయి అది బయట రావడానికి మలద్వారం పక్కన ఇంకో రంధ్రం చేసుకొని బయటకు ఫోర్స్గా వచ్చేస్తుంది. కృత్రిమంగా ఏర్పడే రంధ్రం అది మానదు. దాంట్లో చీము గారుతుంటుంది, రసి గారుతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు దీన్ని ఫిస్టులా అంటారు. నేను చెప్పిన యోగం కానీ మీరు చేశారంటే ఇది చాలా బాగా. లాస్ట్లో నేను ముందు కూడా ఒక వీడియో చేశాను ఫిస్టులా గురించి. కానుగ వేర్లు యొక్క రసమాన్ని తీసి పసుపు కలిపి అక్కడ అప్లై చేస్తే పుండు మానుతుందని చెప్పి చాలామంది చేశారు. యోగం మంచిగా అయింది. ఇప్పుడు నేను ఈరోజు మీకు చెప్పబోయే యోగం ఏమంటే మూడు రకాల పదార్థాలు దీన్ని కషాయం చేసుకొని తాగాలి. ఒకటి చంద్రచెక్క పొడి వచ్చి 10 గ్రాములు, త్రిపుల చూర్ణం 10 గ్రాములు, వాయువిడంగాలు 10 గ్రాములు. త్రిపుల చూర్ణం, వాయువిడంగాలు, చంద్రచెక్క 3 10 10 గ్రాములు. ఇవన్నీ తీసుకొని ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసేసి దీన్ని ఒక గ్లాసు మిగిలే వరకు, అంటే పావు వంతు మిగలాలి, అంటే అంతసేపు మరిగించాలి. దాదాపు 15-20 నిమిషాలు సిమ్లో పెట్టేసి అదంతా సారం రావాలి కదా, దాన్ని మరిగించుకొని వడపోసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి కలిపి, నెయ్యి ఒక స్పూన్ కలిపేసుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్ తాగాలి. వన్ టైం అంతే. రోజు ఉదయం వన్ టైం కానీ మీరు తాగినారంటే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. దీంట్లోనే ఇంకో ఫార్ములా ఏంటంటే, ఇది కొద్ది రోజులు చేసి చూడండి ఎలా ఉంది రిజల్ట్ చూడండి. సుగంధపాల చూర్ణం అని ఉంటుంది ఒకటి, సుగంధపాల అని ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది. అది పావు చెంచా మోతాదుగా నార్మల్ వాటర్లో మార్నింగ్ ఈవినింగ్ తీసుకోండి. దాంతో కూడా మీకు సమస్య తగ్గుతుంది. ఈ రెండు ప్రయోగాలలో మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఒకదాన్ని చేసి చూడండి. మీకు ఇది పెద్ద ఫార్ములా అనిపించి ఉంటే సుగంధ పాలతో ట్రై చేయండి. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.